మీరాలం మండి శ్రీ మహంకాళేశ్వర దేవాలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శ్రీ మాతేశ్వరి ఘటం ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు శుక్రవారం భక్తి శ్రద్ధలతో జరగనున్నాయి. ఆషాఢమాసం బోనాల జాతర ఉత్సవాల సందర్భంగా మీరాలం మండి శ్రీ మహంకాళేశ్వర దేవాలయం అమ్మవారి ఘటం ఊరేగింపు ప్రతిష్టాత్మక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. కోట్ల అలీజాలోని కోటమైసమ్మ దేవాలయంలో ఆలయ కమిటీ చైర్మన్ గాజుల అంజయ్య శ్రీ మాతేశ్వరి ఘటానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మీరాలమండి దేవాలయం వరకు పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించనున్నారు. రెండు చేతులలో చెన్నకోణాలు పట్టుకొని పోతరాజులు ఊరేగింపు దారి పొడవునా నృత్యాలు చేస్తూ కనువిందు చేయనున్నారు. బ్యాండు మేళాలు, డప్పు వాయిద్యాలు, యువకుల కేరింతలు, జానపద నృత్యాలతో కోట్ల అలీజా, ఎతబార్ చౌక్, మీరాల మండి తదితర ప్రాంతాలు మారుమోగనున్నాయి. అత్యంత వైభవంగా జరగనున్న ఈ వేడుకల సందర్భంగా దారి పొడవునా శ్రీ మాతేశ్వరి ఘటానికి స్థానిక భక్తులు కొబ్బరికాయలు కొట్టి హారతుల స్వాగతం పలకనున్నారు.